Good morning. మళ్ళా డిండి ప్రాజెక్టు గురించి, అదేవిధంగా చేపల పెంపడి వాళ్ళ జీవన ఆదాయం గురించి, అదేవిధంగా మళ్ళా రేవంత్ రెడ్డి పరిపాలన గురించి మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఇంకో ఈ అమ్మగారితో మనం మాట్లాడదాం. అమ్మ, నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడు మళ్ళా రేవంత్ రెడ్డి సార్ది పరిపాలన ఎట్లుంది?
రేవంత్ రెడ్డి పరిపాలన అంటే సారు మరి ఇంకా గెలిపియాలి, ఆయన అన్నిటికని చేస్తాడని గెలిపించిర్రు. బస్సు పిరి పెట్టింది ఆయనది పొరపాటు. బస్సు పిరి పెడితే ఇప్పుడు ఆడోళ్ళు జనాలు కొట్టుకొని అది అవుతుర్రు. వాళ్ళకు ఎవరికైనా అది నౌకర్దారులు ఉన్న వాళ్ళకు బస్సు ఉపయోగిస్తుంది. మా కూలిపాయి వాళ్ళకి ఏమవుతుంది? నష్టం జరుగుతుంది. మేము ఎప్పుడో నాడు పోతాం, నెలకో నాడు, ఏడాదికో నాడు పోతాం. మేము రోజు పోతామా? మాకు ఇప్పుడు కేసీఆరే కావాలి మాకు. కేసీఆర్ వచ్చేనే అన్ని పనులు చేసిండు. ఇప్పుడు ఈయన మధ్యలో నెల కూడా కాలేదు చక్కగా, అన్ని ఇబ్బందులు పెడుతుండు. వచ్చేటివి వస్తలేవు, పడేటివి పడతలేవు. ఇప్పుడు రైతు బంధు అని చేసిండు, అవి లేనే లేవు. ఒక బస్సు పిరి పెడితే నష్టం కాదా? జనం నష్టం కాదా?
మీ కొడుకుకి మీ ఇంట్లో జాబులు గిట్ట ఉన్నాయా అమ్మ?
కొడుకుకు జాబులు లేవు, మాకు భూమి లేదు, మాకు ఈ రెక్కల కష్టమే, ఈ చేపలు పట్టుకుంటాం బతాం మేము. మత్స్య సంఘం గురించి బతాం మేము. కానీ మాకు భూమి లేదు, ఏం లేదు, మాకు రైతు బంధు లేదు, మాకు భూమి చిలకల మీద పైసలు లేవు. మేము కూలినాలు చేసుకునే బతాం.
అదేవిధంగా ఈ లెక్కన చూస్తే మత్స్యకారులకు ఏమీ ఉపాధి కల్పిస్తలేని మళ్ళీ రేవంత్ రెడ్డి కొత్త, అదేవిధంగా కేసీఆర్ ఉన్నప్పుడు గిట్ట కొంచెం అదిగో ఇదిగో ఉన్నట్టు ఉంది, వీళ్ళ కుటుంబం గడిపినది. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసిందంటే మత్స్యకారులకు చాలా అన్యాయం జరుగుతుందని రేవంత్ రెడ్డి పరిపాలన వీళ్ళకు నచ్చట్లేదని వాళ్ళు అనిపిస్తున్నారు. రేవంత్ రెడ్డి ఏదో చేసామనుకుంటే ఏదో అయ్యింది. మా పిల్లలకు జాబులు కావాలి, లేకపోతే మాకు ఏదన్నా ఉపాధి కల్పించాలని చేపల.